Hi hello viewers, welcome to Shanmukha రుచులండి. మేము మొన్నటి రెసిపీలో వాక్కాయ కొబ్బరి పచ్చడి రెసిపీ పెట్టామండి. అందరూ కూడా చూసి తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మా వీడియో కనుక కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పెట్టే వీడియోస్ మీకు అప్పటికప్పుడు నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయండి. మా పూర్తి వీడియో కావాలంటే కింద వీడియో లింక్ కొడితే ఫస్ట్ వీడియో అదే ఉంటుందండి. అందరూ కూడా చూసి తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. టేస్టీ టేస్టీగా ఉండి వాక్కాయ కొబ్బరి పచ్చడి చాలా బాగుంటుందండి. ఎంతో టేస్టీగా ఉండి పచ్చడిని ట్రై చేయడం మాత్రం మర్చిపోమాకండి. ఎంతో టేస్టీగా ఉండి వాకాయ కొబ్బరి పచ్చడి అన్నంలోకి కాకుండా చపాతీలోకి కూడా బాగుంటుందండి. దోశల్లోకి కూడా ఎంతో టేస్టీగా ఉంటుందండి. పుల్ల పుల్లగా కమ్మగా ఉండి వాకాయల్ని తెచ్చుకోవడం మాత్రం మర్చిపోమాకండి. మీకు ఏమైనా కొత్త రెసిపీస్ కావాలంటే కింద కామెంట్ బాక్స్లో అడిగితే చేసి పెడతామండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. Thank you for watching.